Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు బంధుకు సంబంధించి ఈరోజు దాదాపు మనకు ఇన్ని ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, మీ దోస్తులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల కోసం rythu bhandu అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం కింద అయితే ఈ డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే rythu bhandu సాయం కింద తెలంగాణ ప్రభుత్వం ఈ యాసంగి సీజన్కి సంబంధించి మనకు కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే పూర్తి స్థాయిలో జమ చేసింది. ఇక నాలుగు ఎకరాల వారికి, ఐదు ఎకరాల వారికి ఆల్రెడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ నాలుగు ఐదు ఎకరాల వారికి అంత పక్కన పెడితే మనకు ఈ రోజు నుంచి అంటే రేపటి నుంచి అనమాట అండి. ఇక ఈరోజు ఆదివారం కనుక డబ్బులు అయితే ఇప్పుడు నాలుగు ఐదు ఎకరాల వారికి ఎవరికైతే జమ అవుతున్నాయి వారికి మాత్రమే జమ అవుతూ ఉంటాయి. ఇక రేపటి నుంచి మనకు ఆరు ఎకరాల వరకు కూడా ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bhandu సాయం అయితే అందుతుంది. కేవలం ఆ రైతు బంధును పది ఎకరాల వరకు మాత్రమే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి కేవలం పది ఎకరాల వరకే rythu bhandu సాయం అందుతుంది. ఇక రేపటి నుంచి ఆరు ఎకరాల వారికి దాదాపు ముప్పై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది తెలంగాణ రైతు బంధుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.